త్వరలో ఇంగ్లాండ్తో జరగబోయే ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ కోసం మిడిల్ ఆర్డర్ బ్యాటర్ Shreyas Iyer ను ఎంపిక చేయనందుకు భారత సెలెక్టర్లపై బీసీసీఐ మాజీ బాస్ Sourav Ganguly తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. ఇంగ్లాండ్ పర్యటనలో Shreyas తప్పక జట్టులో ఉండాల్సిందని గంగూలీ అభిప్రాయపడ్డాడు. గత కొంతకాలంగా దేశవాళీ cricket లో అద్భుతంగా రాణిస్తున్న Shreyas ను ఎందుకు జట్టులోకి తీసుకోలేదని నిలదీశాడు. Shreyas కు భారత టెస్టు జట్టులో ఉండే అన్ని అర్హతలు ఉన్నాయని అన్నాడు. Shreyas ఇటీవలి కాలంలో అద్భుతంగా ఆడుతూ ఒత్తిడిలోనూ పరుగులు చేస్తున్నాడని, జట్టు అవసరాల దృష్ట్యా తగ్గు రీతిలో ఆడుతూ బాధ్యతగా వ్యవహరిస్తున్నాడని తెలిపాడు. తనే భారత సెలెక్టర్ను అయితే ఈ పరిస్థితుల్లో Shreyas కు తప్పక అవకాశం ఇచ్చేవాడినని అన్నాడు. జట్టులోకి తీసుకొని Shreyas ఏం చేసేవాడో చూసేవాడినని తెలిపాడు. దిగ్గజాలు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ల రిటైర్మెంట్ తర్వాత ఇంగ్లాండ్లో Teamindia విజయావకాశాలపై స్పందిస్తూ ఈ జట్టుతో భారత్ తప్పక గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. బాగా బ్యాటింగ్ చేసి బుమ్రాను ఫిట్గా ఉంచుకోగలిగితే ఇంగ్లాండ్లో భారత్కు తిరుగుండదని అభిప్రాయపడ్డాడు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆసీస్ పర్యటనలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండానే యువ ఆటగాళ్లతో నిండిన Teamindia విజయం సాధించిన విషయాన్ని గుర్తు చేశాడు. ఇంగ్లాండ్ పర్యటనకు Shreyas ను ఎంపిక చేయకపోవడంపై చాలామంది మాజీ క్రికెటర్లు భారత సెలెక్టర్లను టార్గెట్ చేస్తున్నారు. తాజాగా ఈ జాబితాలో Sourav Ganguly కూడా చేరాడు. గత ఏడాది కాలంగా విశేషంగా రాణిస్తున్న Shreyas ను భారత టెస్టు జట్టుకు ఎంపిక చేయకపోవడం అన్యాయమని గంగూలీ అభిప్రాయపడ్డాడు. Shreyas లేని లోటు ఇంగ్లాండ్ పర్యటనలో స్పష్టంగా కనిపించే అవకాశం ఉందని తెలిపాడు. కాగా ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ కోసం భారత సెలెక్టర్లు కొద్ది రోజుల కిందటనే జట్టును ప్రకటించారు. ప్రస్తుతం భారత జట్టు ఇంగ్లాండ్లో ల్యాండ్ అయి సాధన కూడా మొదలుపెట్టింది. జూన్ ఇరవై నుంచి టెస్టు సిరీస్ ప్రారంభమవుతుంది. ఈ సిరీస్తో శుభ్మన్ గిల్ భారత కెప్టెన్గా పరిచయం అవుతున్నాడు. రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో ఈ సిరీస్కు ముందే గిల్ను కెప్టెన్గా ఎంపిక చేశారు. ఈ సిరీస్కు ముందే స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కూడా టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.